3 థియేటర్లు కంటిన్యూగా సినిమా వేసుకుని 2 సంవత్సరాలు అయి ఉంటుంది. ఎప్పుడు మూసేయడమే థియేటర్లు. వస్తాయి సినిమా చీకట్లో కన్ను కొట్టినట్టు వెళ్ళిపోతాడు సినిమా, వస్తాయి వెళ్ళిపోతాయి. కొన్ని సినిమాలు అయితే మార్నింగ్ షో కూడా పడదు. ఆ టికెట్ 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 అని బయట అనాల్సింది తప్ప ఒక్కడు రాడు. అటువంటి పరిస్థితుల్లో ఇవాళ సినిమా ఇండస్ట్రీ ఒక పార్శ్వ ఆ రకంగా ఉంటే ఇంకో పార్శ్వ ఆ రకంగా ఉందంటే, హీరో బాలకృష్ణ గారు కానీ, చిరంజీవి కానీ, వెంకటేష్ కానీ, ప్రభాస్ కానీ, ఇలా హీరోలు కాల్ షీట్ దొరికితే మీ ఇంట్లో లాభం ఉన్నట్టు. ఇవాళ అలా మారిపోయింది ఇండస్ట్రీ. ఇవాళ రకరకాల ఆపర్చునిటీస్ వచ్చేసినాయి. నిన్నకాక మన ప్రభాస్ సినిమా చూశారు కల్కి, దానికి ఎవరు ఎక్స్పెక్ట్ చేయనంత డబ్బు వస్తుంది దానికి. ఇవాళ రేపు పొద్దున రాబోయే సినిమాలు కూడా ఎలా ఉన్నాయంటే హీరో కాల్ షీట్ దొరికితే ఇండస్ట్రీ బాగున్నట్టు, లేకపోతే లేనట్టు. ఇంకో రకంగా ఇదేమో ఇలా ఉంటే ఆశ్చర్యపోతారు చెప్తే, రోజుకి 100 షూటింగ్ జరుగుతున్నాయండి హైదరాబాద్లో. ఫర్ ఇన్ఫర్మేషన్ 100 షూటింగ్. ఆ చివరికి భోజనాల దగ్గర మాకు భోజనాలు మామూలుగా ప్రొడక్షన్ భోజనాలు పెడతారు. ఆ భోజనాలు పెడితే ఆ గిన్నెలు కాడడానికి మనుషులు దొరకట్లాగా మాకు. మరి ఏంటయ్యా ఇది, ఎందుకు వస్తుంది? ఒకదాని పోతా లింకులు ఎన్ని చెప్తారు, అర్థం చేసుకోవాలి మీరు. రియల్ ఎస్టేట్ ఏ రకంగా వచ్చింది? తెలంగాణ అలాగా పెరిగిపోయింది. ఇప్పుడు హైదరాబాద్ అయితే చూస్తున్నారు కానీ మీరు అమెరికా వాళ్ళకి వెళ్ళినట్టుంది హైదరాబాద్ అయితే. అలా పెరిగిపోయేటప్పటికల్లా ఎకరం ఆడి తెలుగు మాట్లాడతాం రాదు, సంతకం పెడతాం రాదు, మాట్లాడతాం రాదు, సంతకం పెడతాం రాదు. వాడి ఎకరం 50,000 60,000 ఉండే భూమి ఒక్క దెబ్బకి కోటి రూపాయలు అయిపోయింది. ఆడికి ఎప్పటి నుంచో ఉన్న భూమి 10 ఎకరాలు 20 ఎకరాలు ఉంటాయి. పంట పండదు, రాతి ప్రదేశం, నీళ్లు లేవు. అటువంటి పరిస్థితుల్లో వాళ్ళకి ఒకే రకంగా రియల్ ఎస్టేట్ వల్ల భూమి వచ్చేసేటప్పటికి 10 ఎకరాలు ఉంటే 1 ఎకరా అమ్మేస్తున్నాడు, ఎడుగు సినిమా. ఈ రకంగా ప్రొడ్యూసర్లు పెరిగిపోయారు. బుర్ర తక్కువ, విషయం తక్కువ, అర్థం చేసుకోరు. ఆ రకంగా వచ్చేసి కాంపిటీషన్ పెరిగిపోయింది. కాంపిటీషన్ పెరిగినప్పటికల్లా చూడండి ఎలా ఉంటుందో లింకు. ఈ ఆర్టిస్టులు ఒకే కండిషన్ తీస్తారు. మీకు చదువు చేపిస్తుంది గవర్నమెంట్, గవర్నమెంట్ డబ్బిస్తాం. ఆ గవర్నమెంట్ నుంచి డబ్బు రాక వీళ్ళు బాధపడతారు, వీళ్ళ బాధ అది వేరే విషయం. ఇది పక్కన భగవంతుడు రెండు కూడా మర్చిపోయింది. సైన్స్ని ఎంత ఆరాధిస్తున్నామో, ఎంత ప్రేమిస్తున్నామో భగవంతుడు కూడా అంత ప్రేమించాలి. భగవంతుడు ప్రేమించినప్పుడే మీకు సైన్స్ కూడా ఆధారపడుతుంది. మనం ఇష్టంగా చేసినప్పుడు అది కష్టం అనిపించదు. కష్టాన్ని ఇష్టంతో పోల్చుకోండి. గుర్తుపెట్టుకోండి, మీరు కష్టపడితే భగవంతుడు ఇష్టపడాలి. భగవంతుడు ఇష్టపడకుండా మేము ఎంత కష్టపడాలని అంటారు కొంతమంది. నాకు అదే కోపం వచ్చేస్తుంది విషయం. నాతో పాటుగా చదువుకున్నాడు, రిక్షా చదువుతున్నాడు, ఇక్కడే ఇవాళ కూడా అలాగే ఉన్నాడు, మరి వాడు కష్టపడుతున్నాడు కదా, మరి నేను ఇక్కడ ఈ స్థాయిలో ఉన్నాను అంటే భగవంతుడు నా కష్టాన్ని ఇష్టం చేసుకున్నాడు కాబట్టి. నేను అనేది అంటే భగవంతుడిని నమ్ముకోండి, అంబికా దొరికితే వెలిగించండి. Thank you.
For students please, ఎవరైనా సరే ఎవరున్నారమ్మా?
తప్ప ఇంటరాక్షన్ లేదా? నేను అడిగితే ఏమనుకుంటారో మీరు అక్కర్లేదు, మీకేం నేను సమాధానం సరిగ్గా చెప్పలేకపోయినా మీరే అనుకోండి, అది కూడా చెప్పేస్తాను.
మరి అల్లూరి బాపినీడు గారు ముళ్ళపూడి హరిశ్చంద్ర ప్రసాద్ గారిని కలిసి మరి కళాశాలకు అభివృద్ధికి కొంత డబ్బుని మీరు సాయం చేయాలి అని అడిగారండి. అడిగినప్పుడు అక్కడ కొంతమంది ఏంటి ఇది సమయం కాదు కదా, మరి ఈ సమయంలో ఆయన్ని డబ్బు అడగటం అంత సముచితమా అని కొంతమంది అనుకున్నప్పటికీ కూడా మరి ఆయన ఆశయం చాలా గొప్పది. మరి అల్లూరి బాపినీడు గారి యొక్క విద్యాదాతగా మనం చూస్తున్నాం. మన ఎదురుగా ఎంట్రన్స్లోకి రాగానే ఒక విద్యాదాత మనకు స్వాగతం పలుకుతూ ఉన్నారు. ఆ విద్యాదాత ఎందుకు స్వాగతం పలుకుతున్నారో మీరు ఆలోచించాలి. అలాగే ఆయన చెప్పింది ఏంటంటే, మనం 10 రోజులు అయిన తర్వాత లేదా 11వ రోజు మనం కార్యక్రమం చేసి మనం చనిపోయిన వాళ్ళని మర్చిపోవచ్చు. కానీ మరి ఆయన ఆలోచన విధానం వల్ల నాకు ఒక మంచి టాటా గారి గురించి కూడా చెప్పారు. వారి తనయుడు ఎన్ఆర్ఐ కోటా నుంచి పాలకవర్గ
ముళ్ళపూడి రాజేంద్ర ప్రసాద్ గారి 103వ అదేనా ఎందుకన్నా ప్రసాద్ గారి 103వ జన్మదిన సందర్భంగా, అట్లాగే జేఆర్డి టాటా గారి 160 సంవత్సరాల సందర్భంగా ఈ రోజున ఈ కాలేజీలో ఒక చక్కని కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. స్టూడెంట్స్ అందరికీ కూడా మోటివేషన్ కోసం జరిగినట్టు ఈ కార్యక్రమం చాలా చక్కటి కార్యక్రమం. ముఖ్యంగా మన పెద్దల్ని ఏ రకంగా గౌరవించుకోవాలి, వాళ్ళు నడిచిన బాట ఏంటి, వాళ్ళు ప్రయాణించిన మార్గం ఏంటి, ఇవన్నీ కూడా ఈ కొత్త ఈ జనరేషన్ మనం చెప్పితే వాళ్ళు ఎంతో కొంత ఇన్స్పిరేషన్ అవుతారనే ఉద్దేశంతో ఈ కాలేజీ మేనేజ్మెంట్ వాళ్ళు పెట్టినటువంటి ఈ కార్యక్రమం నిజంగా ముదావం, చాలా సంతోషం. చక్కటి కార్యక్రమం పెట్టారు. మరొకటి ఏంటంటే అండి, దేశానికి ఒక మార్గదర్శి జేఆర్డి టాటా గారు అయితే, ఈ జిల్లాకి ఆంధ్రప్రదేశ్కి మార్గదర్శి మన ముళ్ళపూడి హరిశ్చంద్ర ప్రసాద్ గారు. ఇద్దరి యొక్క స్ఫూర్తిని మనం తీసుకుని ముందుకెళ్ళాలి. ఇండస్ట్రియల్గా కానీ మరో రకంగా కానీ ముందుకెళ్ళడానికి వాళ్ళ యొక్క ఆశీస్సులు మనకి ఎప్పటికీ కావాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇటువంటి మంచి సందర్భాన్ని పురస్కరించి నన్ను పిలిచినందుకు కాలేజీ మేనేజ్మెంట్ వారికి నేను
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు 1. మా ఫోన్ నెంబర్ 9985035544.